హలో అండి, నమస్తే. Welcome to our channel Ismart Jyothi Telugu channel. పన్నీర్ను ఇలా వేయించుకు కర్రీ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే పాలకూరలో ప్రోటీన్స్, విటమిన్స్ అస్సలు పోకుండా ఎలా చేసుకోవాలి అనేది ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. ముందుగా వచ్చేసి నేను గోధుమ పిండి తడుపుతున్నానండి. అంటే పులకలు చేసినా కానీ కొందరు ఏంటంటే చపాతీకి నూనె పెడితేనే పొంగుతాయి అని అనుకుంటారు. అలా ఏముండదండి. ఇదిగోండి, వీడియోలో చూపించిన విధంగా కొద్దిగా ఉప్పు వేసి ఒకసారి అలా కలిపి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ ముద్దలా చేసుకోవాలి. ఈ చపాతీ ముద్దల అంటే పూరి పిండి కంటే కాస్త మెత్తగా ఉండాలండి. ఇంతకుముందు కూడా మీతో షేర్ చేశాను. నేను ఈరోజు పుల్కలు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ముందుగా చపాతీ పిండి తడిపి దానిపైన ఒక గిన్నె పెట్టేసి ఇంకా కూర చేస్తున్నాను అనమాట. పిండి తడిపాక కాస్త రెస్ట్ ఇస్తే ఏంటంటే మంచిగా పొంగుతాయి పులకలైనా చపాతీ అయినా. ఇదిగోండి, నాలుగు కట్టల పాలకూర తీసుకున్నాను ఇక్కడ. ఇక్కడ ఎందుకు మీతో షేర్ చేస్తున్నానంటే పాలకూరలో వేడి వేడి నీళ్ళల్లో వేసి తీస్తే ప్రోటీన్స్, విటమిన్స్ అనేటివి పోతాయండి. అంటే మరిగే నీటిలో వేసి తీస్తారు కదా, అలా వేయడం వల్ల పాలకూర విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ పోతాయి. అలా పోకుండా ఎలా చేయాలి అనేది ఇవాళ మీతో షేర్ చేస్తున్నాను. నాలుగు కట్టల పాలకూరని శుభ్రంగా కడిగేసుకొని ఇలా పెద్ద పెద్ద సైజుగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్లో మనం కట్ చేసుకున్న పాలకూర మొత్తాన్ని వేసి మసాలా దినుసులు వేసుకోవాలి. ఇక్కడ మసాలా దినుసులు వచ్చేసి ఇక్కడ నేను కేవలం ఇదిగోండి చెక్క, అలాగే ఒక ఆరేడు లవంగాలు, కొద్దిగా షాజీరా, అలాగే కాజు కాజు వచ్చేసి ఒక ఆరున్నాయి. అది ఇష్టం, కాజు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. అలాగే ఒక పది పచ్చిమిర్చి, అంటే కారానికి తగినంతగా పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకుంటే సరిపోతుంది. ఇలా ప్యాన్లోనూ పెట్టుకోవచ్చు, కుక్కర్లోనూ కూడా పెట్టుకోవచ్చు అండి. ఇంతకుముందు నేను మీతో షేర్ చేశాను కుక్కర్లో ఎలా చేసుకోవాలి అనేది. ఇదిగోండి, అలాగే వన్ అండ్ హాఫ్ స్పూన్ ఉప్పు కూడా వేసి నీరు వేసుకోవాలి. నీళ్ళు వచ్చేసి హాఫ్ కప్పు నీళ్ళు సరిపోతాయి, మరి ఎక్కువ నీళ్ళు వేసుకోకూడదు. ఆ నీటిని మనం ఉపయోగించుకునేలా ఉండాలి, పారబోసే విధంగా ఉండకూడదు. అంటే ఇక్కడ నీటిని ఎక్కువ తీసుకోవద్దు అని చెప్తున్నాను. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక పది నిమిషాలు అలాగే ఉడకనివ్వాలి. స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నేను పన్నీర్ కట్ చేసుకుంటున్నాను. పన్నీరు మనకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. మా ఇంట్లో అయితే పన్నీరు వేయించకుండా చేస్తే ఇష్టపడరనమాట. పచ్చి పన్నీర్ అలాగే కూరలలో వేస్తారు కదా, అలా ఇష్టపడరు కాబట్టి నేను ఇలా చేస్తున్నాను. కొందరు పన్నీర్ను అలాగే అంటే పచ్చి పన్నీర్ని ఇష్టపడితే అలాగే కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, ఈలోపు పాలకూర కూడా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పాలకూర మొత్తాన్ని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలి. వాటర్ అస్సలు ఉండకుండా తీసుకుంటే ఏంటంటే తొందరగా చల్లారుతుంది. ఇలా ఒక స్ట్రైనర్లోకి తీసుకొని పక్కన పెట్టి ఇదిగోండి ఈ నీటిని కూడా మనం అస్సలు పారబోయమండి. ఈ నీటిని ఉపయోగించుకోవాలి. మనము ఉడికించాం కాబట్టి ఆ నీటిలోనే విటమిన్స్ ప్రోటీన్స్ ఉంటాయన్నమాట మెయిన్. అందుకే ఆ నీటిని అస్సలు తీసేయకూడదు. అందుకే మీతో చెప్పాను కదా ప్రోటీన్స్ పోకుండా ఎలా చేయాలి అనేది. ఇప్పుడు టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని పెనం మీదనే నేను డీప్ ఫ్రై చేసుకోకుండా ఇలా పెనం మీద కాల్చుకున్నా సరిపోతుంది. ఇదిగోండి పన్నీర్ని ఇలా కాల్చుకుంటే ఏంటంటే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఊరికే అలా కూడా తినేసేయచ్చు. మా పిల్లలైతే వేయిస్తుంటేనే అలా తినేస్తున్నారు. ఇలా వేయించుకుంటే బాగుంటుంది. మా ఇంట్లో ఇలాగే ఇష్టపడతారు కాబట్టి ఇలాగే చేస్తున్నాను. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను, పచ్చి పన్నీర్ను అస్సలు వేయను. ఇదిగోండి ఇలా వేయించుకుంటే సరిపోతుంది. అన్ని ముక్కలను ఇలా వేయించేసుకున్నాను. ఒక మూడు ఆయిల్ అయిందనమాట. ఇదిగోండి ఇప్పుడు ఈ పన్నీర్ ముక్కలను పక్కన పెట్టేసి మనం ఉడికించి చల్లారబెట్టుకున్న పాలకూరను మిక్సర్ జార్లో వేసుకోవాలి. ఈ మొత్తాన్ని మిక్సర్ జార్లో వేసి ఇదిగోండి ఈలోపు పాలకూర తీసిన నీళ్ళు కూడా చల్లారాయి. ఆ నీటిని మొత్తాన్ని వేసి ఫైన్గా మిక్సీ పట్టుకోవాలి. మామూలుగా అయితే మరిగే నీటిలో పాలకూరను వేసి తీసి మళ్ళీ ఏంటంటే చల్ల నీళ్ళలో ఐస్ నీళ్ళలో వేస్తారు కలర్ పోదు అని. ఇలా చేసినా ఏమంత కలర్ పోదండి, కానీ విటమిన్స్ ప్రోటీన్స్ అలా చేస్తే పోతాయి కాబట్టి నేను అలా ఎప్పుడు చేయను. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని కొద్దిగా జీలకర్ర అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి కొద్దిగా వేగాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయను సన్నగా కట్ చేసి వేయించుకోవాలి. ఉల్లిపాయలు మాత్రం బాగా వేగాలి. అలా హోటల్స్లో కానీ చాలామంది ఇళ్ళలో కానీ అలాగే చేసుకుంటారు. అలా చేసుకోవడం వల్ల కొద్దిగా కలరు పోతుంది అని ప్రోటీన్స్ విటమిన్స్ అన్నీ పోగొడుతున్నాం కదండి. అసలు మనం తినే లాభం ఆకుకూర కదా, అందుకోసమే నేను ఇలా చేస్తానన్నమాట. ఇదిగోండి ఉల్లిపాయలు మొత్తం వేగాక కాస్త పసుపు వేసి ఒకసారి అలా కలిపేసి మనం మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మొత్తాన్ని వేసుకొని నేను ఇక్కడ మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసి కూడా వేసేసాను. ఇదిగోండి ఈ పాలకూర మిశ్రమాన్ని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇదిగోండి లమ్స్ వస్తున్నాయి కదా, చిట్లుతుందండి పైకి. అలా చిట్లకుండా ఉండాలంటే మూత సగం పెట్టుంచాలి, పూర్తిగా మూత పెట్టించకూడదు, ఎందుకంటే పచ్చివాసన వస్తుందన్నమాట, పోదు.
కాబట్టి మూత కొద్దిగా తెరిచే ఉంచాలి. ఇదిగోండి, ఇలా ఒక ఐదు నిమిషాల తర్వాత మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారానికి తగినంత వన్ టీ స్పూన్ కారం పొడి, టూ పించెస్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, వన్ టీ స్పూన్ ఉప్పు వేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని త్రీ టు ఫోర్ మినిట్స్ అలా ఉడికించుకుంటే ఆయిల్ అనేది కాస్త పైకి తేలుతుంది. ఇదిగోండి, ఇలా కాస్త గట్టి పడుతుంది చూసారా. గ్రేవీ అనేది మనకు క్వాంటిటీ ఎలా కావాలి అనేది అలా చేసుకోవచ్చు. అంటే గట్టిగా కావాలన్నా కాస్త పలుచగా కావాలన్నా. ఆయిల్ పైకి తేలిన తర్వాత ఇదిగోండి మనం వేసిన పన్నీర్ ముక్కల్ని కూడా మొత్తాన్ని వేసుకొని ఒక్కసారి అలా కలుపుకొని ఒక్క నిమిషం ఇలా ఫ్రై చేసుకొని తీసేసుకుంటే వేడి వేడిగా పాలక్ పన్నీర్ రెడీ అండి. ఇదిగోండి, నేను చపాతీ పిండి ఆల్రెడీ తడిపేశాను కదా. చాలా సింపుల్ అండి, చాలామందికి పొంగవు చపాతీలు అనేది. ఏంటంటే పిండికి రెస్ట్ ఇవ్వాలి అండ్ కాస్త మెత్తగా తడుపుకోవాలి, అప్పుడే పొంగుతాయి. చేసేటప్పుడు కూడా మరీ పలచగా చేసుకోవద్దు. ఇదిగోండి, నేను ఆయిల్ అస్సలు పెట్టలేదు, కొద్దిగా లావుగా చేసుకుంటే ఇదిగోండి ఇలా పూరిల్లా పొంగుతాయన్నమాట. ప్రతి పుల్కా ఇలాగే పొంగుతూ వస్తుంది. డైరెక్ట్ స్టవ్ పైన కాల్చుకోవచ్చు లేదా పెనం పైన కూడా కాల్చుకోవచ్చు. చూసారు కదండి, ప్రోటీన్స్ విటమిన్స్ పోకుండా పాలక్ పన్నీర్ ఎలా చేశానో. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ఇది అండి ఇవాల్టి రెసిపీ. మీరు కూడా చేసుకొని తిని టేస్ట్ ఎలా కుదిరింది ఏంటి అనేది వీలైతే కామెంట్లో చెప్పండి. Thank you for watching.